ఫిమోసిస్ పురుషులకు పురుషాంగంలో ఉన్న ముందరి చర్మం ముందుకు వస్తుంది, కుదించబడింది అని ఫిమోసిస్ అని చెప్పుకుంటా. అంటే సాధారణ చర్మం వెనక్కి లాగలేని విధంగా ఉంది. ఉపసంహరించని అసమర్థత, వెనక్కి లాగలేని పరిస్థితి ఏర్పడడం ఫిమోసిస్ అని అంటారు. ఏమి సమస్యలు కలిగిస్తుంది, ఇది ఎందుకు వస్తుంది, అది అవుతుందా లేదా, దానికి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా నిర్ధారణ చేయాలి, చికిత్స చేయాలా లేదా, మందులు ఉన్నాయా లేదా, శస్త్రచికిత్స ఎంపికలు, శస్త్రచికిత్స అయితే ఏది ఉత్తమం, ప్రశ్నలకి మనం సమాధానం ఇస్తాము. నేను డాక్టర్ అశోక్ శెట్టి, ప్రజనన మరియు శ్రీ చక్ర వైద్యశాల. మా వీడియో రికార్డులు ఉడిచి ఉంటే ఖచ్చితంగా ఫిమోసిస్ ప్లే లిస్ట్ లో వెళ్ళి చూడండి. ఈ ఫిమోసిస్ సర్కంసిజన్ ఈ స్టేప్ గురించి ఎలా అన్ని విషయాలను పూర్తిగా చూసి తెలుసుకోండి. సాధారణం ఒక పెన్నిస్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. వచ్చి షాఫ్ట్ లో ఒక భాగం ఉంటుంది. ఆ షాఫ్ట్ ముందు భాగం భాగాన్ని చెప్పి గ్లాన్స్ పెన్నిస్ గా మారుతుంది. ఈ షాఫ్ట్ కవర్ చేస్తున్నది తోల్ భాగం. ఆ గ్లాన్స్ ను కవర్ చేయడానికి దేవుడు అది ఫోర్ స్కిన్ ముందు భాగం. ఇది సాధారణంగా ఉంటుంది, అందరికీ సహజంగా కవర్ అయి ఉంటుంది, చాలా స్కిన్ ఉంటుంది. ఇది సాధారణంగా మూత్రం పోయేటప్పుడు లేదా శుభ్రం చేసేటప్పుడు సెక్సువల్ కాంటాక్ట్ ఉన్నప్పుడు ఈ పరిస్థితిలో ఆ ఫోర్ స్కిన్ పూర్తిగా వెనక్కి ఉంటుంది. రెట్రాక్ట్ చేయడం సాధ్యమే. ఇది సాధారణంగా ఉండవచ్చు. కారణం వల్ల వెనక్కి ఇజుకడం సాధ్యం పరిస్థితి ఏర్పడుతుంది. ఫోర్స్కిన్ కట్టడం అని అంటున్నారు. ఇందులో ఏ ఏ సమస్యలు ఉంటాయో మనకు జరిగే చోట అలా అంటే ఒకటి ఆ ఫోర్స్కిన్ వస్తుంది, వెనక్కి రాకపోవడం వల్ల సమయం ఇలుక్కుంటే చిన్న చిన్న కత్తిరింపులు జరిగి రగడ నొప్పి రకంగా ఏర్పడవచ్చు. రెండవది ఫోర్స్కిన్ వచ్చి సంక్రమణగా మారి ఒక బాలనైటిస్ మరియు ప్రోస్టాటిటిస్ అని చెప్పి ఒక సంక్రమణ ఏర్పడి అదిలో పసి లేదా ఎరుపు ఉంది, ఈ రకమైన పరిస్థితి ఏర్పడవచ్చు. మూడవది డయాబెటిస్ ఉంది, బాలనోపోస్టైట్ రోగులు ఏర్పడవచ్చు. ఫోర్స్కిన్ వచ్చి కుదించబడింది, సంపర్కం ఉన్నప్పుడు మూత్రం కడుపు నొప్పి ఏర్పడింది. ఇది ముప్పై శాతం డయాబెటిస్ రోగులు ఈ రకంగా రావచ్చు. నాలుగవది ఒక లైంగిక సంబంధంలో ఉన్నప్పుడు నార్మల్ వచ్చి ఫోర్స్కిన్ వెనక్కి రాకవచ్చి బ్లాక్ అయి ఒక సమస్య ఏర్పడవచ్చు. ఈ నాలుగు విషయాల కోసం మనం వచ్చాము. ఫోర్స్కిన్ వచ్చి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈ ఫోర్స్కిన్ వచ్చి మనకు రిట్రాక్ట్ కాకుండా ఉంటే అంటే ఏమేమి కారణాలు ఉండవచ్చు అంటే రెండు విషయాలే. ఒకటి వచ్చి ఫిమోసిస్ ఒక పరిస్థితి, పాథలాజికల్ ఫిమోసిస్ ఒక పరిస్థితి. ఫిమోసిస్ అంటే అన్ని ఆడ కిడ్స్ పుట్టినప్పుడు చర్మం వచ్చి అంటి ఉండేది. ఈ విధంగా దేవుడు తయారు చేసి ఉన్నాడంటే చర్మం అంటి ఉన్నప్పుడు బయట ఉండగా ఎక్స్టర్నల్ జర్మ్స్ పిల్లలు రాంచి గర్భాశయంలో ఉంటే అది ఉన్న ఇన్ఫెక్షన్ ఏది కాకుండా ఉండటానికి ఆ విధంగా దేవుడు అంటున్నాడు. రోజులు గడిచినప్పుడు ఇది ఆటోమేటిక్ గా ఆ గ్రంథుల్లో ఉండే ఎపిథెలియం పెరిగి పెరిగి ఈ ఫోర్స్కిన్ అందులో నుండి కొంచెం డిటాచ్ తానా తర్వాత వస్తున్న అంతకు అనుగుణంగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇది వచ్చి ఫిమోసిస్ యూజువల్ ఐదు సంవత్సరాల్లో అన్ని పురుషులు కిడ్స్ కి కూడా వచ్చి రిట్రాక్ట్ అయి పూర్తిగా తర్వాత వస్తుంది. ఇంకోటి వచ్చి పాథలాజికల్ ఫిమోసిస్, ఇందులో ఇన్ఫెక్షన్ లో లేదా డయాబెటిస్ లో లేకపోతే ఫోర్స్కిన్ వచ్చి తర్వాత ఏదో లాది వదలండి.
గాయాలు లేదా మరేదైనా కారణంగా సంక్రమణలో లేదా లైంగికంగా ప్రసరించే వ్యాధిలో దెబ్బతిన్నట్లు ఉంది. దెబ్బతినడం వల్ల ఆ ఫోర్ స్కిన్ కుదించబడుతున్నదా లేదా క్యాన్సర్ లెషన్ ఏదో రూపం తీసుకుని ఆ ప్రదేశంలో ఫోర్ స్కిన్ కట్టుబడుతున్నదా, ఈ మాదిరి పాథలాజికల్ ఫిమోసిస్ వస్తుంది. ఫిమోసిస్ రెండు రకాలు మాత్రమే ఉన్నాయి. జన్మజాత ఫిమోసిస్, ఇంకోటి పాథలాజికల్ ఫిమోసిస్. ఈ ఫిమోసిస్ వచ్చింది. ఇది ఎలా నేను వ్యాధిని గుర్తించగలను? ఖచ్చితంగా ఒక తరగతి సంబంధిత డాక్టర్ వచ్చి మీరు చూడాలి మరియు వైద్య పరీక్షల ద్వారా అది కనుగొనవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా చెక్ చేయడానికి డబ్ల్యూబీసీ కౌంట్స్, లేకపోతే డయాబెటిస్ ఉందా అంటే మూత్ర పరీక్ష చూడాలి, లేకపోతే సెక్సువల్ కాంటాక్ట్ వ్యాధులు ఏమైనా ఉన్నాయా అంటే H I V, హెచ్బీస్, టార్చ్ కాంప్లెక్స్ విడిఆర్ఎల్ పరీక్ష, ఈ రకమైన పరీక్షలు అన్ని అవసరమైతే చేయవచ్చు. ఇదే సమయానికి ఏదైనా కట్టెలు వంటి ఉంటే బయాప్సీ తీసుకుని కేన్సర్ పరిష్కారం ఉందా లేక మూల్యంగా పరిశోధన చేసి చూస్తున్నారు. ఇది చాలా అవసరం. డాక్టర్ ఈ ఫిమోసిస్ వచ్చారు, ఇందులో ఎలా కూర్చుకోవాలో అంటే ఎక్కువ ఫిమోసిస్ మనం చూసినట్లు అది ఆటోమేటిక్ వచ్చి క్లియర్ అవుతుంది. కండిషన్ అంటే కొన్ని సమయాల్లో ఆ ఫిమోసిస్ వచ్చి క్లియర్ కాకపోతే మనం కంపల్సరీగా రోజు వచ్చి ప్రాపర్గా ఆ ఫోర్ స్కిన్ కొంచెం కొంచెం మేదుమేదుగా వెనక్కి లాగి వాష్ చేయాలి. ఆరంభించవచ్చు. వాష్ చేసి ఒక మైల్డ్ స్టెరాయిడ్ లో డోస్ స్టెరాయిడ్ ఓయింట్మెంట్స్ చాలా ఉన్నాయి. ఓయింట్మెంట్స్ రెగ్యులర్ గా అప్లై చేస్తే ఈ ఫిమోసిస్ కొంచెం కొంచెం రివర్ట్ అవుతుంది. ఈ పరిస్థితిలో రివర్ట్ కాకుండా ఉండే ఒక ఫిమోసిస్ ఉంది. అప్పుడు అది ఖచ్చితంగా సర్కంసిషన్ చేయాలి. సర్కంసిషన్ అంటే ఏమిటి? అలా చూస్తే ముందుగా వచ్చి శస్త్రచికిత్స ద్వారా అది వచ్చి తీసివేయడం మాత్రమే సర్కంసిజన్ అని అంటారు. నొప్పి లేకుండా జరిగే ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రదేశంలో నొప్పి మందు ఉంటుంది. అది చేయడానికి మూడు రకాల సర్కంసిజన్ ఉంటాయి. సర్కంసిజన్ సాధారణంగా చేయవచ్చు. ఇది ఓపెన్ సర్కంసిజన్. టైల ద్వారా అన్ని అధిక చర్మాన్ని కట్ చేసి తీసేస్తారు. రక్తస్రావం అన్ని పాయింట్లు ఒక కరెంట్ ద్వారా సురక్షితంగా చేయబడతాయి. అదుకు తర్వాత కట్ చేసిన అంచులను తైల ద్వారా కలుపుతారు. ఇన్ సర్కంసిజన్ తర్వాత రెండవ ముఖ్యమైనది లేజర్ సర్కంసిజన్. ఇక్కడ కూడా కట్ చేస్తాం, కానీ కత్తి ద్వారా చేయకుండా లేజర్ కరెంట్ ద్వారా కట్ చేస్తాం చేస్తారు. అందులో ఇంకా ప్రిసిషన్ బాగా ఉంటుంది. ప్లస్ అందులో ఉన్నది రక్తస్రావం పాయింట్లు ఆటోమేటిక్ గా కాయబులేట్ అవుతాయి. టైలు చాలా చాలా తగ్గించాలి. అవసరమైతే పెట్టవచ్చు, లేదంటే ఖచ్చితంగా టైలు లేకుండా కూడా చేయవచ్చు. మూడవది మెథడ్ చాలా ఆధునికంగా ఉంది. ఉండేది స్టాప్లెస్ సర్కంసిజన్. ఇందులో ఒక ఆర్టిఫిషియల్ స్టాపిల్ ఉంది. ఇన్స్ట్రుమెంటల్ పెట్టి అలా ఒక అప్లికేషన్ చేసే సమయంలో అదే ఇన్స్ట్రుమెంటల్లో ఇది ఒక డిస్పోజబుల్ ఇన్స్ట్రుమెంట్ అవుతుంది. అది ఒకే గన్ ఫైర్ తో ఆ అధిక చర్మాన్ని కూడా కట్ చేస్తుంది. బ్లీడింగ్ పాయింట్ సెక్యూర్ అవుతుంది. కట్ అయిన చర్మం సిలికోన్ జెల్ మరియు స్టాప్స్ ద్వారా సీల్ అవుతుంది. ఇది మూడు విధాలుగా ఇక్కడ చేస్తారు. సమయం వచ్చినప్పుడు దాని ఫినిషింగ్ చాలా బాగుంటుంది కాబట్టి ఇది అన్ని ప్రక్రియలకు నంబర్ వన్ పాయింట్లెస్ ప్రక్రియగా ఉంటుంది.
నంబర్ టూ, అందులో రక్త నష్టం పెద్దగా ఉండదు. నంబర్ త్రీ, వెంటనే పని కోసం వస్తుంది. మనం తిరిగి రావచ్చు. పది నుండి పదిహేను నిమిషాల తర్వాత ప్రయాణం చేయవచ్చు. ఆహారం మీద ఎలాంటి నియంత్రణలు ఉండవు. సర్కంసిజన్ శస్త్రచికిత్స గురించి చాలా వీడియోల్లో వివరంగా ఉంది. మా ప్లేలిస్ట్ వెళ్ళి దాన్ని పూర్తిగా చూసి తెలుసుకోవచ్చు. వారికి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్యకరమైన జీవితం గడపండి.